నమస్తే, నేను శరత్. మహాకవి ప్రజాకవి అందెశ్రీ మరణించటం చాలా బాధ కలిగించింది. సాహితీ అభిమానులకు, ప్రజా కళాకారులకు ఎంతోమందికి ఆయన దూరం అవటం నిజంగా దిగ్భ్రాంతిని కలిగించింది. అటువంటి మహాకవి చనిపోవటం సాహితీ లోకానికి, కళారంగానికి తీరని లోటు. అయితే ఈరోజు ఆయన అంత్యక్రియలు జరిగిన తీరు మాత్రం నిజంగా చాలా గర్వం అనిపించింది. ఒక కవికి, సామాన్య కవికి అందిన అరుదైన గౌరవంగా నేనైతే ఫీల్ అవుతాను. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా పాడెమోసి ఆయనపై ఉన్న గౌరవాన్ని చాటుకున్నాడు. తెలంగాణ పాటకు పట్టాభిషేకం చేసినట్లయింది. అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ జయ హే తెలంగాణ అనే పాటను ఆయన చేత రాయించి ఆయనకిచ్చిన గౌరవంతో పాటు ఈరోజు ఆయన చనిపోయేంత చనిపోయినా కూడా ఆయన పాడిమోసి ఆయన అంత్యక్రియలు పూర్తయ్యేదాకా అక్కడే ఉండి అంత్యక్రియలు జరిపించడం నిజంగా చాలా గర్వంగా ఉంది. అటువంటి మహాకవికి అందిన ఘన నివాళి నిజంగా చరిత్రలో నిలిచిపోతుందనేది నేను ఫీల్ అవుతాను. ఈ సందర్భంగా అందెశ్రీకి N S B news తరపున ఘనంగా నివాళి.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమనేక తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.